ఎక్కడ బోర్ కొట్లా కొంతమంది ఏమో సెకండ్ హాఫ్ ఇది అంటున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ ఒపీనియన్స్ అవి నేను ఎవరు ఒపీనియన్ని పట్టను బట్ నాకైతే సినిమా చాలా చాలా నచ్చింది ఎక్కడ బోర్ కొట్లా నేను ఎక్కడ ఏ మొబైల్ తీసి చూస్తే ఏమవుతుందో అని మొబైల్ తీలా సో నాకైతే కంటిన్యూటీ సినిమా చాలా బాగా నచ్చింది మనోజ్ అన్న కంప్లీట్లీ స్టీల్ ద షో అనమాట మనోజన్న మొత్తం షోని ఆయన పట్టుకెళ్ళిపోయాడు అండ్ తేజస్ కూడా మనోజన్నను లెవెల్ చేసే చేశాడు ఎక్కడ తేజ సజ్జ తగ్గలా ఈ ఆల్సో డిడ్ బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇన్ ద ఫిలిం హనుమాన్లో చాలా బాగుంది అంటే స్టార్టింగ్లో ఏమైందో తెలియదు కానీ తర్వాత తర్వాత హనుమాన్ నుంచి తను ఏంటి అనేది ప్రూవ్ చేసుకుంటున్నాడు అండ్ ఈ సినిమాతో ఖచ్చితంగా ఫైవ్ హండ్రెడ్ క్రోర్ హీరో అయిపోతాడు అండ్ నాకైతే అనిపించింది ఇక్కడి నుంచి తేజస్ అద్య ఇలాంటి సినిమాలు ఎంచుకుని యాక్షన్ ఫిలిమ్సే చేయాలి సో లేదంటే జనాలు యాక్సెప్ట్ చేయరు లవ్ స్టోరీస్ తెలుసు ప్రీవియస్ మూవీస్ లే అది ఎవరు ఒపీనియన్ వాళ్ళు తన ప్రీవియస్ ప్యాన్ ఇండియా అది వాళ్ళ ఇష్టం బట్ ఓవరాల్గా సినిమా అయితే చాలా బాగుంది అండ్ మెయిన్గా మాట్లాడుకోవాలంటే బీజియం గౌరహరి గారు నిజంగా ఒక మళ్ళీ మరో కేరవాణి గారు అన్నట్టు ఉంది ఇలాంటి బీజిఎం ఇవ్వడానికి సో అండ్ ఇంకొకటి ఆ రాముడు గెటప్ వేసుకుని వచ్చింది నాకైతే ప్రభాస్ గారికి అనిపించారు అది ప్రభాస్ గారు అయితే బాగుంటుంది అనిపించింది ఇలాంటి సినిమాలకి రేటింగ్ ఏమైనా రేటింగ్ ఇచ్చి సినిమాల వాల్యూ తగ్గించు సినిమాటోగ్రఫీ బాగుంది ఎడిటింగ్ వర్క్ బాగుంది స్క్రీన్ప్లే బాగుంది స్క్రిప్ట్ సెలెక్షన్ బాగుంది ఓవరాల్ మూవీ వాజ్ సూపర్ రేటింగ్ ఏమైనా రేటింగ్ ఇచ్చి సినిమాల వాల్యూ తగ్గించు సినిమా చాలా బాగుంది